నెల్లూరు నగరం ఇప్పుడు మరో కొత్త భవిష్యత్తును ఆహ్వానిస్తోంది. మన నెల్లూరు స్మార్ట్ స్ట్రీట్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టితో
ONE FAMILY ONE ENTREPRENEUR, ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త రావాలనేది నా సంకల్పం.
ఒకే ప్రాంగణంలో నూట ఇరవై స్మార్ట్ షాపులు, WiFi zone, solar power, roof top sitting, selfie boards, parking, open cafes, ఇలా ఒకే చోట అన్ని సౌకర్యాలు.
నమస్కారం అండి. మాలాంటి మహిళలు ఎదగాలంటే చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఎవరైనా, మాలాంటి పొదుపు మహిళలు ఒక స్వయం ఉపాధి పొందాలంటే మా చంద్రబాబు నాయుడు తర్వా తర్వాత ఎవరైనా. అంతకుముందు నేను వర్క్కి వెళ్ళేదాన్ని. ఇప్పుడు ఒక షాప్ మిస్ బర్గర్ అనే షాప్కి నేను ఓన్గా ఓనర్ని.
పేరు సంగీత. గత పదిహేను సంవత్సరాలుగా మెప్మా సభ్యురాలిని నేను. నాకు ఈ నూట పదమూడో నంబర్ షాప్ అనేది అలెక్ట్ అయింది సార్. నేను గత ఆరు సంవత్సరాలుగా పూజా సామాగ్రి అనే వ్యాపారం వచ్చి ఇంటింటికి వెళ్ళి వ్యాపారం చేసుకునేదానివి నేను. ఈ రోజు నాకు ఈ షాప్ అనేది అలెక్ట్ చేశారు సార్. అలెక్ట్ చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది సార్. నేను ఈ షాప్ కి ఓనర్ అయ్యాను. నేను నా ఆర్థిక పరంగా ప్రాబ్లంలో ఉన్న వల్ల నేను ఒక షాప్ అనేది పెట్టుకోవాలనుకున్నా, పెట్టుకోలేకపోయాను.
వారి మాటల్లోనే ఆనందం స్పష్టంగా వినిపిస్తోంది. ONE FAMILY ONE ENTREPRENEUR కార్యక్రమంలో భాగంగా తొలి అడుగు మన నెల్లూరు స్మార్ట్ సిటీ రూపంలో ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో ఒక్కరు కాదు, పది మంది కాదు, ఏకంగా నూట ఇరవై మంది మహిళలు ఎంటర్ప్రెన్యూర్స్ గా మారడం జరిగింది. ఈ నూట ఇరవై లబ్ధిదారులను టౌన్ వెండర్ కమిటీ ద్వారా ఎంపిక చేసి వారికి ఎక్స్పర్ట్స్ చేత ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. అదనంగా చెన్నైకు ఎక్స్పోజర్ విజిట్ కి తీసుకువెళ్లి ఆధునిక వ్యాపార పద్ధతులు, కస్టమర్ సర్వీస్లో అనుభవం కల్పించబడింది.
డెవలప్మెంట్ డెవలప్మెంట్ ప్రజలకు మాట ఇచ్చిన ప్రకారం చేయటమే.
ఇప్పటి వరకు వీధి వ్యాపారులుగా ఉన్న ఈ మహిళలు ఇప్పటి నుంచి నెల్లూరు అభివృద్ధి యాత్రలో ముందంజలో నిలిచే వ్యాపారవేత్తలు. All the best Nellore smart street and initiative by MEPMA Andhra Pradesh.